హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా మెట్ట మందారం పూలు ఎంత బాగా వస్తున్నాయో. గార్డెన్లో ఎంత అందం అనిపిస్తుందో ఈ చెట్టు ఉంటే, ఈ పూలు వస్తుంటే ఎంత బాగుంది. గన్నేరు పూలు చూసారా ఎంత బాగున్నాయో. అసలు ఇటు సువాసన ఎంత బాగా అనిపిస్తుందో. గన్నేరు పూలైనా సువాసన అయితే బాగా ఉందండి. ఎందుకంటే ఈ మామూలు రేఖగా మన ముద్దమ గన్నేరు పువ్వు ఎంత స్మెల్ వస్తుందో ఇది కూడా అంత స్మెల్ వస్తుంది. లైట్ ఎల్లో కలర్ గన్నేరు ఎంత బాగుందో చూడండి. పువ్వులు చూసారా ఎట్లా పూస్తున్నాయో. గడ్డి గులాబీలు చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎట్లా పూసినాయో చూడండి, ఎంత బాగున్నాయో. అసలు ఈ కలరే అంత బాగా అనిపిస్తుందండి. పింక్ కలర్ అంటేనే అంత అందం మొక్కల్లో. ఈ పూలు కూడా మనకు మొక్కల్లో ఉంటేనే చాలా అందం అనిపిస్తుంది. చూసారా, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఎంత బాగా కాసినాయో, అంత బాగా అనిపిస్తున్నాయి. అయ్యో చూడండి ఎట్లా ఉన్నాయో, అసలు ఎంత బాగా కాసినాయో చూడండి. పాలకూర చూసారా ఎట్లా ఉందో. అసలు ఇంతంత ఆకు హిందీ వాళ్ళు వాళ్ళు తెంపుతుంటే అసలు వాళ్ళు ఇంతంత మట్ట ఉంటుంది కదండి, ఇంతంత మట్ట వాళ్ళు తెంపుతుంటే మన పాలకూర ఏందా ఇంత చిన్న చిన్నగా ఉంటుంది, వాళ్ళు తెంపుతుంటే ఏంది ఇంత పెద్ద పెద్ద మట్టలు బాగుంటాయి అనిపించేది. కానీ ఈ ఆన్లైన్ విత్తనాలు నేను పెట్టుకున్నాక వచ్చినాయి. ఇట్లా వస్తుందని నాకు తెలీదు. కానీ వేసినాక వీటిలో నేను చల్లాలని అయితే చల్లలేదండి. దీంట్లో విత్తనం పడింది, ఇవి అయితే చల్లాను. అసలు ఎట్లా ఉంటాయి అని ఇవన్నీ కొంచెం కొన్ని విత్తనాలు అయితే చల్లాను, ఒక పది పదిహేను విత్తనాలు. ఆ విత్తనాలు చల్లితే ఇది ఇట్లా ఉంది. ఇది ఒక్కటే పడిందండి, ఒక్కటి పడి గులాబీ చెట్టు, ఇది దీంట్లో గులాబీ చెట్టు ఉండే, గులాబీ చెట్టు ఎండిపోయింది, అది తీసేసాను. ఒక మొక్క పక్కన వచ్చింది, ఉంచి అట్నే ఉంచా. ఉంచితే ఈ మొక్క చూసారా అసలు ఈ ఆకు చూడండి ఎంత ఉందో. మనకు ఒక్క ఆకు ఒక్క మట్ట అయితే మనకి పప్పులో సరిపోద్దండి. పప్పులోకి అయితే ఇది ఇట్లా ఇంతంత ఆకు వాళ్ళు తెంపుతుంటే అసలు వాళ్ళు అంతంత ఉండే కదా, మన ఏంది ఇట్లా పెరుగుతాయి చిన్న చిన్న ఆకులు అనిపించేది నాకు. చూడండి ఎట్టుందో. మన పొగాకు వేసుకుంటాం కదండి, పొగాకు ఆకులు ఉన్నట్టున్నాయి. చూస్తుంటే ఎంత మందంగా ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయి చూడండి. ఇవి అయితే ఇవి కూడా తెంపేస్తాను, ఇవి కొంచెం బలహీనంగా ఉన్నాయి. తెంపేస్తే ఈసారి ఏమన్నా బాగా వస్తాయేమో చూడాలి. ఇవి కూడా తెంపుతాను.
మన పాలకూర కొంచెం ఇంత మందము ఇంతంత ఆకుగా ఉండదు కదండి, కొంచెం సైజు తగ్గిద్ది. వాళ్ళు తెంపుతుంటే పెద్ద పెద్ద ఒక్కొక్క కుండీలోనే ఒక్కొక్క మొక్క పెడతారు, చిన్న చిన్న కుండీల్లో. చూస్తుంటే వాళ్ళ మొక్కలు అంతంత ఎందుకు ఉన్నాయా అనిపించేది నాకు. ఈ విత్తనాలు చల్లినాక ఈ వాళ్ళు వేసే విత్తనాలు ఏమో అని ఇప్పుడు అనిపిస్తుంది. అంతంత పెద్దగా ఉన్నాయి చూడండి. మన పొగాకు కాళ్ళు ఉన్నట్టుండే, మన పొగాకు చేలో పొగాకు కాళ్ళు వేస్తాం చూడండి, అలా ఉన్నాయి, అంతంత ఉన్నాయి. ఒక్క దాంట్లో ఇదిగో దీంట్లో ఉన్న మొక్కను అట్నే వదిలేసాను, అట్నే అంత అయ్యింది. ఇంకా పెరిగిద్దేమో తెలీదు. నేను ఇంత మట్టుకైతే కట్ చేసేస్తున్నాను వీటిని. మనకి గార్డెన్లో ఈ ఆకుకూరలకి ఏం కొదవ ఉండదండి. ఇది చూసారా, ఇది మనకి తూటాకండి. మనకి తినటానికి హెల్త్కి కూడా చాలా మంచిది ఈ ఆకు, తినాలి. ఇది తింటున్నా మనం వండుకొని బాగుంటుంది. నేను వండి కూడా చూపిస్తాను, వీడియో పెడతాను, అంత బాగుంటుంది ఈ తూటాకు. ఇది మనం తింటేనే ఆరోగ్యానికి ఎక్కువ తినరు కదండి. వెనకటంటే పిల్లలు పిల్లలైనా పెద్దోళ్ళైనా వెనకటోళ్ళు తిన్నారు. ఇప్పుటోళ్ళు అంతా ఫుడ్ మారిపోయింది కదా, వాళ్ళకి వేరే వేరే ఏదేదో వాటి కోసం చూస్తున్నారు, ఇవి తెలియవు. కానీ మనం వండి పెడుతుంటే నాలుగు కూరల్లోనైనా ఏదో ఒకటి తినాలని మనం అలవాటు చేయాలి. ఇది పొన్నగంటాకు, పొన్నగంటాకు కూడా తెంపుతున్నాను. పొన్నగంటాకు కూడా చాలా మంచిది. పొన్నగంటాకు కూడా మనం పాయలాకు ఉంటుంది. ఈ పాయలాకు అయితే నేను తీయట్లేదు, పొన్నగంటాకు తెంపుతున్నాను. పొన్నగంటాకు కూడా చాలా మంచిది. మనం కూరగాయల వాళ్ళు అమ్ముతారు కదండి, వాళ్ళు ఏడ తెంపుకొస్తారో మనకు తెలీదు. కానీ మనం తెంపుకొని మన చెట్టల్లో మనం తెంపుకుంటే మనం బాగా అనిపించింది కదా. ఇదిగో చూడండి, అటికి మామిడి, ఇది పొన్నగంటి, ఇది తూటికూర, ఇది పాలకూర. ఇది అటికి మామిడి అంటారు, పునర్నవ అంటారు, తెల్లగల్జేరు అంటారు. మూడు రకాల పేర్లు ఉన్నాయండి దీన్ని. ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిది. అదే అంటారు కదా, కిడ్నీలో రాళ్ళున్నా కరుగుతాయి. ఇది కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మనం పిల్లలకి చూపిస్తే తినరు, కానీ పప్పులో వేసుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, బాగా బాగుంటుంది. ఇంకా మనకి పొన్నగంటాకంటే మన ఒంట్లో ఉండే బోన్స్కి మంచిదని ఇది ఎక్కువ తింటారు.
ఇది పాలకూర. పాలకూర అంటే చెప్పనక్కర్లే, అందరికీ తెలిసిందే. ఇది తూటాకు అంటే ఇది ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు ఎవరు తింటున్నారండి? ఇప్పుడు ఈ పిల్లలు ఏరే ఏరే ఫుడ్ తింటున్నారు. మనం పెద్దవాళ్ళం అలవాటు చేసి ఏదో ఒక దాంట్లో వేసి వండి వాళ్ళకి అలవాటు చేయాలి. ఇది పలాని కూర అని వాళ్ళకి చెప్పాలి. చెప్తేనే వాళ్ళకి తెలిసిద్ది. ఇప్పుడు వాళ్ళకి ఏం తెలియట్లే, వాళ్ళ ఫుడ్ వేరే ఉంది, వాళ్ళు తినేది వేరే ఉంది. మనమే అలవాటు చేయాలి. మన మొక్కల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మనకు వస్తుంది. వీటి కోసం ప్రత్యేకంగా మనం విత్తనాలు పోయాలి ఏం లేదు. ఈ పునర్నవ ఇక ఇదైతే ఒక్కసారి చల్లామంటే దాంట్లో దాంట్లో అదే మలిసిద్ది. మనం వండుకునేటప్పుడు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పైకి వచ్చినప్పుడు మనకు పప్పులోకు ఏది మామూలు ఏ కూరలు చేసుకున్నా కొంచెం తాలింపులు నాలుగు ఆకులు వేసినా ఏం కాదు, వండుకోవచ్చు. హెల్త్కి మంచిదే. ఆకుకూరలు బాగా తినాలి. మనం పద్దాకు కొనుక్కొని బయట తినే కాడికి మనం మొక్కల్లో ఉండే వాటిని మనం వాడుకుంటే మంచిదని నా ఉద్దేశం. అంతేనండి. బాయ్.